బేహద్ పరం మహాశాంతి. ఈరోజు మా అవతరణ దినోత్సవం సందర్భంగా ఏదైతే కొన్ని మనసులోని విషయాలు మీ ముందు చెప్పదలుచుకున్నాను. మన యొక్క భావము ఇవి సమర్పితంగా అంకితం చేస్తూ ఉన్నాం. ఏ విధంగా మనం చంద్రుని చూస్తూ ఉన్నాం, నక్షత్రాలు చూస్తూ ఉన్నాం, లౌకిక అమ్మ నాన్నల ప్రేమను కూడా చూసాము, భక్తిలో భగవంతుణ్ణి చూసాము, ఆరాధన చేశాము, అన్నీ పొందాము అని అనుకున్నాం. కానీ ఎప్పుడైతే బ్రహ్మ మాని పొందామో మనము ఈ ప్రపంచాన్ని పొందాము, సముద్రాన్ని పొందాము, విశాలమైన ఆకాశాన్ని పొందాము, అనంతమైన బ్రహ్మాండాలని పొందాము, అనంత కళల శక్తులు కూడా పొందాము, అలౌకిక దివ్య పరమానందమును పొందాము. ప్రపంచం వాళ్ళందరికీ ఇవి తెలియదు. పొందాల్సింది పొందాము అనే విషయం మనకు తెలుసు, ప్రపంచంలో వాళ్లకు తెలియదు. ఎప్పుడైతే లౌకికాన్ని వదిలేశామో అప్పుడే అలౌకికమైన ఆనందాన్ని పొందాము. ఇది ఒక అనుభూతి, మాటల్లోనూ చెప్పలేము. అందుకనే ప్రపంచంలో వాళ్ళ దగ్గరికి వెళ్తే ఏదైతే మనము అనుభూతి పొందామో అది అర్థం చేసుకోవచ్చు. బ్రహ్మ మా దివ్య సందేశమును రోజు వింటూ ఉన్నాం, తెలుసుకుంటూ ఉన్నాం. బేహద్దు పిల్లలు ఏం పొందారో అర్థమవుతుంది. మందిరంలో ఏదైతే మరి మనము విగ్రహం ముందు తలకాయ వంచుతాము, తలకాయ కొట్టుకుంటూ ఉంటాము, భగవంతుడు దీవెన ఇస్తాడు అని, మన తప్పులు ఒప్పేస్తారు అని. ఇప్పుడు మనకు బేహద్దు బ్రహ్మ మా చెప్తూ ఉన్నారు, మా లేకుండా జీవితం అనేది వ్యర్థము అని. ప్రతి ఒక్క మార్గంను కూడా తేలికగా చేస్తూ ఉన్నారు మా. ఎప్పుడైతే పిల్లలు బ్రహ్మ మాని కలుసుకున్నారో ఈ లోకంలోనూ పరలోకంలోనూ వారికి సరైనటువంటి దారి లభిస్తూ ఉంటుంది. పరంపిత బాపుని గుర్తించటము అనేది మా ద్వారానే మనకు లభిస్తూ ఉంది. తల్లే తండ్రి గురించి చెప్తుంది అని అంటారు కదా. జ్ఞానంతో మనం పరంపితను గుర్తించాం. బ్రహ్మ మా ప్రతి ఒక్క బేహద్దు బిడ్డల యొక్క అనంత కళాశక్తిని పొందాము. మా పిల్లల యొక్క ముక్తి జీవన్ముక్తి వివరణ ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే పిల్లల్ని పరంధామం యొక్క మార్గం అనుసారంగా తీసుకొని వెళ్ళాలి అంటే మార్గం చూపించాలి కదా.
పరంధామము లైట్ హౌస్, మైట్ హౌస్. మా పిల్లల్ని కూడా ఆ వైపుకు చెయ్యి పట్టుకొని, వేలు పట్టుకొని తీసుకొని వెళ్తూ ఉన్నారు. మా అవతరణ దినోత్సవముకు శతకోటి ధన్యవాదాలు. నమస్సుమాంజలి. ప్రియమైన మా ప్రతి ఒక్క పరిస్థితిలోనూ మనకి మార్గం చూపిస్తూ ఉన్నారు. పరం శాంతి మా ఈ యొక్క చరణ స్పర్శ కోటి కోటి ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. మా యొక్క అవతరణ దినోత్సవంకు మనము శతకోటి ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం. నమస్తే.
బే.